అందరికీ నమస్కారం. నా పేరు బీనా. నేను ఏడిఏ జనగాం డివిజన్ గా పనిచేస్తున్నాను. నా పరిధిలో ఉన్న నాలుగు మండలాలు అంటే జనగాం, బచ్చన్నపేట, నర్మెట, తరిగొప్పుల, ఈ నాలుగు మండలాల రైతు సోదరులకు అందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ కొన్ని సూచనలు చెప్పాలనుకుంటున్నాను నేను ఏడిఏగా. సో మొదటిగా ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర వరి కొనుగోలు కేంద్రంలో కొనుగోలు ప్రభుత్వ ధరలో కొనుగోలు చేస్తున్నాము. ఈ రేట్లు మీకు ఆల్రెడీ మీకు అందరికీ తెలిసినట్లుగా, అంటే ఒక A quality, A grade quality కొనుగోలు వరి కోసం 2203 రూపాయలు క్వింటాల్కి. మామూలు సి గ్రేడ్ క్వాలిటీకి 2183 రూపాయలు చొప్పున మాకు గవర్నమెంట్ నిర్ధారణ ప్రకారంగా ఎంఎస్పి రేట్లు నిర్ధారణ పడింది. సో దీని ప్రకారంగా మీరు రైతులు ఇదే గవర్నమెంట్ రేట్లోనే మీరు ఇప్పుడు ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ఐకేపీ ద్వారా, ప్యాక్స్ ద్వారా అన్ని ఊర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కేంద్రంలో మీరు రైతులందరూ మీ యొక్క వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చేసి ఈ ఎంఎస్పి రేట్లో మీరు తీసుకోగలరని నేను కోరుతున్నాను. కాబట్టి మీ ఎంఎస్పి రేట్లో రావాలంటే మీకు ఒక ముఖ్యమైన కొన్ని ప్రధాన అంశాలు ఉన్నాయి దాంట్లో. ఏంటంటే ఫస్ట్ దానికి రావాల్సిన మాయిశ్చర్ 17% మాయిశ్చర్ ఉండాలి. దాని తర్వాత మీకు ఏదైనా రాళ్ళు కానీ నూకలు కానీ అలాంటిది ఏం ఉండకుండా మంచిగా మీరు తూర్పు పట్టేసుకున్నాక క్లీన్ గా ఉన్న వరి ధాన్యం మీరు అమ్ముకున్నట్లయితే మీకు ప్రభుత్వం ద్వారా నిర్ధారపడిన ఈ ఎంఎస్పి రేట్లోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మీరు ఏదైనా ప్రైవేట్ డీలర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర అమ్ముకోవడం జరుగుతుంటే మీరు మోసపోతున్నారు. ఎందుకంటే మోసపోవడం ఏంటంటే మీకు రేట్లు సరైన రేట్ ఇవ్వరు వాళ్ళు. ఏ ధాన్యం ఎట్లా తీసుకొచ్చారో అట్లాగే తీసుకుంటాం అంటారు. కానీ మీకు రేటు మాత్రం ఒక 1600 కానీ 1700 కానీ ఆ రేట్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరు రైతు సోదరులకు అందరికీ నా ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు ప్రభుత్వం ద్వారా ఏర్పడిన ఐకేపీ సెంటర్లు, ప్యాక్స్ సెంటర్లో వచ్చి మీ వరి ధాన్యాన్ని కొనుగోలు చేసుకోమని ఒక రిక్వెస్ట్.
మేడం, ఇప్పుడు రైతులకి మీరు అన్ని ఐకేపీ సెంటర్లు పెట్టేసి ఐకేపీ సెంటర్ల ద్వారా మార్కెట్ చూస్తున్నారు కదా. ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళకు ఈ కన్వీన్స్ కల్పించారు.
అంటే అక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అలాంటి అంటున్నారా? అక్కడ మీకు తీసుకొచ్చినప్పుడు మీకు అక్కడ టార్పాలిన్స్ ఇస్తారు కప్పుకోవడానికి. కాదు కాకుండా మీకు అక్కడ మంచినీళ్ళ సౌకర్యం ఉంటుంది, టాయిలెట్ ఫెసిలిటీస్ ఉంటుంది. అక్కడ మీకు క్లీన్ చేసుకోవడానికి మిషన్లు కూడా ఇస్తున్నారు. అది బాగా రాళ్ళు కానీ తాళ్ళు కానీ పోయేటట్లుగా మంచి క్లీనింగ్ చేయడానికి మిషన్, రెండు మూడు మిషన్లు ప్రతి సెంటర్ లో పెట్టడం జరిగింది. ఈ మిషన్ ద్వారా మీరు క్లీన్ చేసుకొని మంచి ధాన్యం మీరు తీసుకోవచ్చు అక్కడ. అంటే
ఇప్పుడు అకాల వర్షాలు వచ్చినప్పుడు రైతులకు మన ఐకేపీ ఎట్లా
అంటే సెంటర్ లో ఏమైనా వర్షం పడినప్పుడు టార్పాలిన్ సప్లై చేస్తున్నారు. ఆ టార్పాలిన్స్ తో మీరు కప్పుకున్నట్లయితే మీకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. అంటే మనకి సరిపోయేంత టార్పాలిన్స్ ఉన్నాయి, మన ప్రతి సెంటర్ లో ఉన్నాయి. కాబట్టి
ఇప్పుడు సీజన్ లో దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు రైతులకి ఎరువుల విషయంలో కానీ లేకపోతే జీలుగలు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటి మీద ఎట్లా మీరు పెట్టారు?
అదే ఇప్పుడు ఈ మన సమ్మర్ సీజన్ లో స్టార్ట్ అవ్వగానే అంటే మీరు ఇప్పుడు వేసవి దుక్కి చేసుకోవాలి. ఫస్ట్ వేసవి దుక్కితో ప్రారంభిస్తే మనకి దాంట్లో లోపల భూమి లోపల ఉన్న ఏదైనా చీడ పురుగులు ఉంటే అవన్నీ చనిపోతాయి. వేసవి దుక్కి అనేది చాలా ముఖ్యం. ఈ వేసవి దుక్కడం అయిపోగానే ఇమ్మీడియట్ గా తొలకరి వర్షంలోనే అంటే ఫస్ట్ వర్షం పడగానే మీరు ఈ జీలుగు అనేది ఒకటి వేసుకోవడం జరుగుతుంది. అంటే ప్యాడీ ఎవరైతే వరి విత్తనాలు వేసుకుంటున్నారో వరి పంట పండించే రైతులకు మీరు జీలుగు కానీ జనుము కానీ పెసర్లు కానీ ఇలాంటి విత్తనాలు కొంటే పచ్చిరొట్ట విత్తనాలు, ఈ పచ్చిరొట్ట ఎరువులు మీరు వాడడం జరిగితే మీకు ఒక ఎకరానికి కనీసం ఒక బ్యాగ్ యూరియా తగ్గించడం అవుతుంది. అంటే ఆ పచ్చిరొట్టి విత్తనాల లాభాలు ఏంటంటే మీరు అది ఒక సీజన్ అంటే ఒక సీజన్ లో 45 రోజుల తర్వాత మీకు అది పూతకు వస్తుంది. ఆ పూతకు రాగానే మీరు మొత్తం దాంట్లో భూమిలోనే కలిగి దున్నాలి. ఆ కలిగి దున్నడం వల్ల దాంట్లో ఉన్న నత్రజని అంతా మన భూమిలో కలిసిపోతుంది. కలిసిపోయి అది మొక్కకి అంటే మన వరి పంట నాటడంలో ఆ నత్రజని అనేది మొక్కకు అందుతుంది. సో ఇలా చేసినప్పుడు మీకు ఒక ఎకరానికి ఒక బ్యాగ్ యూరియా తగ్గించుకోవచ్చు. సో ఈ విధంగా చేస్తే మనకి ఖర్చు తగ్గుతుంది. సో ప్రతి వరి వేసే రైతులకు నేను విజ్ఞప్తి ఏంటంటే మీరు ఈ జిలుగు కానీ జనుము పెసర్లు కానీ మీరు ఇప్పుడు ఈ తొలకరి వర్షంలోనే వేసుకొని అది కలిగి ఉండడం మంచిది. ఇది గవర్నమెంట్ ద్వారా మీకు సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పోయినసారి మనకి 65% సబ్సిడీ ఉంటుంది జిలుగుకి. ఈసారి కూడా అదే విధంగా మనకి సబ్సిడీ రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడు వరకైతే మన జిల్లాలకి వస్తుంది. అది వచ్చే టైంలో మీకు కనీసం ఒక వారం 2 వారం లోపల వచ్చేస్తుంది మనకి జిలుగు. సో అది రాగానే ఇమీడియట్ గా మీకు అగ్రోస్ కేంద్రంలో మేము ఈ జిలుగు అనే విత్తనం పెట్టడం జరుగుతుంది. సో అక్కడ నుంచి మీరు రైతు సోదరులు అందరూ తీసుకొని మీ పొలంలో వేసుకుంటే మీకు పంట బాగా పెరుగుతుంది, ప్లస్ ఖర్చు తగ్గుతుంది, యూరియా తగ్గించుకోవచ్చు. ఇదే కాకుండా మీకు దాని తర్వాత ఒక పిఎస్బి అనే ఒక మందు కూడా ఉంటుంది. ఆ పిఎస్బి అని వేసుకునేది అంటే ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. అది మన భూమిలో ఏదైతే భాస్వరం ఉంటుందో దాన్ని కరిగించి దానికి మొక్కకు అందేటట్లుగా చేసుకుంటుంది ఆ బ్యాక్టీరియా. సో ఈ విధంగా ఫాస్ఫరస్ పిఎస్బి వాడినట్లయితే మనకి అది ఏ పంటకైనా వాడుకోవచ్చు. వరి ఒకటే కాదు, వరి కానీ మొక్కజొన్న కానీ ఏ పంటకైనా మీరు పిఎస్బి వాడినట్లయితే దానికి ఒక బ్యాగ్ డిఏపి మీరు ఎకరానికి తగ్గించుకోవచ్చు. అంటే మనకి డిఏపి మన భూమిలో చాలా వరకు ఉన్నాయి, కానీ ఇది ఆల్రెడీ అది మొక్కకు తీసుకునే పరిస్థితిలో లేదు. అది ఆ డిఏపి భాస్వరం అనేది మొక్క తీసుకోలేదు, ఎందుకంటే అది వేరే ఫామ్ లో ఉంటది. సో ఈ పిఎస్బి వాడినప్పుడు ఆ భూమిలో ఉన్న భాస్వరం మనకి మొక్కకు తీసుకునేటట్టుగా కరిగించి మొక్కకు అందిస్తుంది. సో కాబట్టి మీరు పిఎస్బి కంపల్సరీ అందరు వాడుకోవాలి. పిఎస్బి కూడా ప్రతి డీలర్ షాప్లలో మేము పెట్టిస్తున్నాము. దానికి సబ్సిడీ అయితే ఉండదు, కానీ చాలా తక్కువ రేటు, ఒక అర లీటర్ ఒక 150 రూపీస్ ఉంటుంది. సో తక్కువ రేట్లోనే ఉంటుంది కాబట్టి మీరు అందరు వాడుకోవచ్చు. ఇది పిఎస్బి వాడడం వల్ల మీకు భాస్వరం అంటే భాస్వరం ఒకటి కాదు, డిఏపి అనేది మీకు వేయాల్సిన అవసరమే ఉండదు. ఒకవేళ వేయాలనుకుంటే ఎకరానికి ఒక హాఫ్ బ్యాగ్ లేకుంటే ఒక 1 బ్యాగ్ వేస్తే సరిపోతుంది. సో దీనివల్ల కూడా మీకు ఖర్చు తగ్గుతుంది పిఎస్బి వాడడం వల్ల కూడా. ఇంకో విషయం, ఎరువుల సంగతి వచ్చినప్పుడు ఇంకో విషయం ఏంటంటే మీరు ఏదైనా ఎరువులు రైతులకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. అది మన గాంగుపాడు జిల్లా క్లస్టర్ అంటే గాంగుపాడు ఊర్లో రైతు వేదికల్లో ప్రతి మంగళవారం నాడు ఒక వీడియో కాన్ఫరెన్స్ జరుపుకుంటున్నాము. అంటే వీడియో కాన్ఫరెన్స్ రైతు వేదికలోనే ఉంటుంది. ఆ వీడియో కాన్ఫరెన్స్ లో మన జిల్లా స్టేట్ మొత్తం ఉన్న రైతు వేదికల్లో ఇది నడుస్తూ ఉంటుంది. దీంట్లో మన డాట్ సైంటిస్ట్ సెంటర్ వాళ్ళ సైంటిస్టులు ప్లస్ డిపార్ట్మెంట్ నుంచి యూనివర్సిటీ నుంచి ఒక సైంటిస్ట్, మన పీజేటీఎస్ యూనివర్సిటీ నుంచి ఒక సైంటిస్టులు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్క విషయం రోజు ఒక వారంలో ఒక విషయం తీసుకుంటారు. ఆ విషయం మీద మాట్లాడడం జరుగుతుంది. ప్లస్ దీంట్లో మిగతా రైతులు ఆ చేసిన అనుభవాలు కూడా వాళ్ళు చెప్తారు. అదే కాకుండా మనకేమైనా సందేహాలు ఉంటే మన రైతులు, మన జిల్లాలో ఉన్న రైతులు కూడా వాళ్ళతో మాట్లాడుకొని సందేహాలు తీర్చుకోవచ్చు. సో ఈ విషయం మీరు అందరికీ తెలియజేయడం ఎందుకంటే ప్రతి మంగళవారం నాడు 10 గంటలకు మనకి గాంగుపాడు రైతు వేదికలో ఈ వీడియో కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో అందరు రైతులకి ఇంతకు ముందే మనకి మెసేజ్ పెట్టడం జరుగుతుంది. అందరు రైతులకి మెసేజ్ వస్తుంది. ఈ వారంలో వచ్చే విషయం దేని గురించి మాట్లాడతారనే మెసేజ్ మీకు వస్తుంది. ఆ ప్రకారంగా మీరు ఆ రైతు వేదిక 10 గంటల వరకు వచ్చేస్తే మీరు ఆ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొని పార్టిసిపేట్ చేసుకొని మీకు మంచి విషయాలు తెలుసుకోవచ్చు. అదే కాకుండా మీరు సైంటిస్ట్ లో మీరు మాట్లాడుకోవచ్చు, మీ సందేహాలు కూడా తీర్చుకోవచ్చు.
వీడియో కాన్ఫరెన్స్ ప్రతి జిల్లానికి పెడతారా, జిల్లా వైజ్గా పెడతారా?
ఇది మన డివిజన్ కి ఒకటే ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటి గానుగుపాడులో, ఇప్పుడు మన జనగాంకి సంబంధించిన నాలుగు మండలాల రైతుల కోసం గానుగుపాడులో పెట్టాం. అట్లాగే గన్పూర్ లో ఒకటి ఉంటుంది, పాలకుర్తిలో ఒకటి ఉంటుంది. సో మన జిల్లాలో మూడు వీసీ వీడియో కాన్ఫరెన్స్ యూనిట్స్ ఉంటాయి.
పాలకుర్తి, జనగాం.
గన్పూర్ లో, చిల్పూర్ లో ఉంటది, పాలకుర్తిలో కొడకండ్లలో ఉంటది, జనగాంలో ఏమో గానుగుపాడులో ఉంది.
దేవుడు.
అది ఇంకా సెకండ్ ఫేజ్ లో. ఇది ఫస్ట్ ఫేజ్. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు మొదలై జస్ట్ ఒక వన్ మంత్ అయింది. సో సెకండ్ ఫేజ్ లో ప్రతి రైతు వేదికలో ఈ వీసీ వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ అనేది పెట్టడం జరుగుతుంది. సో అప్పుడు ఏ ఊర్లో ఉన్న సంబంధించిన రైతులు ఆ ఊర్లో ఉన్న రైతు వేదికలో వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వచ్చు. ప్రస్తుతం అయితే ఇప్పుడు అందరు రైతులు, నాలుగు మండలాలకు సంబంధించిన రైతులందరూ గానుగుపాడు రైతు వేదికకి అటెండ్ అవ్వచ్చు.
నాలుగు.